సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ చేతుల మీదిగా లబ్ధిదారులకు అందజేశారు. కంది మండలం, కొండాపూర్ మండలం, సంగారెడ్డి మండలం, సంగారెడ్డి టౌన్కు చెందిన మొత్తం 73 సీఎంఆర్ఎఫ్ చెక్కులు 23 లక్ష రూపాయలు 90,000 విలువ చేసే చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే గారు అందజేశారు. సీఎంఆర్ఎఫ్ చెక్కుల మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్కు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కసాల బుచ్చిరెడ్డి, మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి, పాండురంగం, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, చక్రపాణి, కృష్ణాగౌడ్, మోహన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, జీవ శ్రీనివాస్, ఆంజనేయులు, అక్బర్, వాజిత్, మసుద్ తదితరులు పాల్గొన్నారు.
మరి సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మరి గౌరవనీయులైనటువంటి మా నాయకుడు సంగారెడ్డి శాసనసభ్యులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి కొండాపూర్ మండల్, కంది మండల్, సంగారెడ్డి మండల్, సంగారెడ్డి టౌను, మరి సదాశివపేట టౌన్ కలిపి మొత్తం టోటల్ 73 మందికి 23,90,000 రూపాయలు మరి ఇలా ఆరోగ్యరీత్యా మరి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మరి బిల్లు రూపకంగా మరి ఈరోజు సీఎం చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుపుకోవడం మరి ఇది నిరంతరంగా మరి 10 సంవత్సరాల సంధి మరి ఎమ్మెల్యే గారు మరి ప్రజలకు అందుబాటులో ఉండి సంగారెడ్డి ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ మరి వాళ్ళ అవసరాలకు కూడా కానీ నిత్యం క్యాంప్ ఆఫీసులో ఉండి ప్రజల సమస్యలు వినుకుంటా మరి వారి సమస్యలను విని వెంబడే కూడా అధికారులకు కానీ ఇంకేదైనా కానీ పరిష్కారం ఉంచుకోవడంలో మరి ఇక్కడనే క్యాంప్ ఆఫీసులో పొద్దున వచ్చేసి సాయంత్రం వరకు ఇక్కడనే ఉండి పరిష్కరించడంలో మరి మన సంగారెడ్డి ఎమ్మెల్యే ముందుంటాడని చెప్పేసి ఈ 10 సంవత్సరాలతో మనం చూడడం కూడా జరుగుతుంది. మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇప్పటి వరకు నిజంగానే మాకు తెలిసిన కాడికి సంది ఫస్ట్ ఎమ్మెల్యే అయిన సంది 12 సంవత్సరాల లోపల ఇంచుమించు 20 నుంచి 25 కోట్ల రూపాయల ఈ సీఎం చెక్కులు మరి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ ప్రజలకి మరి అందుబాటులో ఇప్పించడం, మరి ఈ రాష్ట్రంలోనేది మూడవ ఎమ్మెల్యేగా చరిత్రలో మరి మన ప్రభాకర్ నిలిచిపోవడం మరి నిజంగా కూడా చెప్పుకోదగ్గ విషయం. మరి ఇంత మొదలు కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కానీ మరి డెవలప్మెంట్ విషయంలో కూడా కానీ ప్రతి 4 మండలాలు 2 టౌన్ల విషయంలో మరి గత గవర్నమెంట్లో టీఆర్ఎస్ కన్నా ముందున్నటువంటి పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అభివృద్ధిని దాన్ని అంచెలంచెలుగా మరి 90% పెంచుకుంటూ మరి అన్ని రకాల గ్రామాలలో కూడా సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మరి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానివ్వండి, మరి హాస్పిటల్ కానివ్వండి, మహిళా బిల్డింగ్లు కానివ్వండి, ఎన్నో రకాలుగా దగ్గరుండి మరి దాని సంబంధిత మంత్రుల దగ్గరికి వెళ్ళి మరి శాంక్షన్ చేయించుకొచ్చేసి మరి ఏ ఊరికి ఏం కావాలో చెప్పకపోయినా ఆయన్నే తెలుసుకొని శాంక్షన్ చేయించుకొచ్చి వర్క్ చేయించాల ముంగటువంటి డెవలప్మెంట్లో మరి సంగారెడ్డిని ముందంజలో నడిపించినందుకు మరి ప్రత్యేకంగా అన్నవారికి ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టౌన్ ప్రెసిడెంట్ వెంకన్న, కంది మండల పార్టీ ప్రెసిడెంట్ మసూద్ రెడ్డి గారికి, మాజీ జడ్పీటీసీ పాండన్న గారికి, మరి ఇంద్రన్న గారికి, సంతోష్ రెడ్డి గారికి, శ్రీధరన్న గారికి, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ ప్రభాకర్ అన్న గారికి, చక్రి సంగారెడ్డి పార్టీ ప్రెసిడెంట్ గారికి, ఇతర ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా మా ప్రభాకర్ అన్న ఆరోగ్యంగా మరి భగవంతుడు చల్లగా చూసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని మరొక్కసారి అందరి తరఫున భగవంతుడు కోరుకుంటూ
వర్గానికి సంబంధించినటువంటి 3 మండలాలు, ఒక టౌన్కి సంబంధించినటువంటి 72 చెక్కులు 23,90,000 రూపాయల విలువైనటువంటి చెక్కులు వివిధ అనారోగ్య కారణాల వల్ల మరి ఆసుపత్రి పాలై వారి ఆర్థిక స్తోమత ఇబ్బందులు ఉన్నది కాబట్టి మరి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారిని ఆశ్రయించగా వారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈరోజు 72 చెక్కులు 72 మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇప్పించడం జరిగింది. తాను ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మరి ప్రజల వరకు అందుబాటులో ఉంటూ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు కూడా మరి ఎల్లప్పుడూ అధికారంలో ఉన్నప్పటికీ ఆ రోజు మరి అందుబాటులో ఉండి వివిధ రకాలైనటువంటి చెక్కులు ఇప్పించడం జరిగింది. ఈ రోజు అధికారం లేనప్పటికీ కూడా ఎమ్మెల్యేగా మరి రోజు క్యాంప్ ఆఫీస్లో అందరికీ అందుబాటులో ఉంటూ తను అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా మరి ప్రజలే నాకు వాళ్ళ సేవనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో రోజు అందుబాటులో ఉండి మరి ఏ కారణాలు వివిధ కారణాల వల్ల వచ్చిన వారికి కూడా అందరికీ లబ్ధి చేకూరాలనే విషయంలో ఈరోజు నియోజకవర్గానికి సంబంధించినటువంటి 3 మండలాలు, ఒక పట్టణానికి సంబంధించినటువంటి 72 మంది లబ్ధిదారులకు 23,90,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించడం జరిగింది. వారందరి తరపున మరి స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మా ప్రియతమ నాయకులు మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 4, 2 మండలాలు మరియు టౌన్ 3 కలిపి 73 చెక్కులను 23,90,000 ఇవ్వడం జరిగింది. ఇది గతంలో పోలిస్తే టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు, ఇప్పుడున్న 2 సంవత్సరాలలో కూడా, 12 సంవత్సరాల్లో కూడా సిద్దిపేట తర్వాత, హరీష్ అన్న తర్వాత సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువ చెక్కులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్లో కానీ మరియు హాస్పిటల్లో ఎన్ఓసీలు కానీ ఇక్కడ నుండి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ నుండి ఎక్కువ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందుబాటులో ఎప్పటికీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండి ప్రజల పనులు మరియు ప్రజల అవసరాలను తీర్చడం ఆనందదాయకం. అదేవిధంగా ఈరోజు ఈ చెక్కులు ఇచ్చినందుకు గాను మా అందరి తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.